ఇక బులెటిన్ లో మరో Breaking News చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని క్రెడిట్ కార్డులా వాడుకుని కొత్త ప్రభుత్వం నెత్తిన 7 లక్షల కోట్ల అప్పుల భారాన్ని మోపిన కారు పార్టీ సోషల్ మీడియాలో కాంగ్రెస్ సర్కారుపై కారు కూతలు కూస్తుంది. 10 ఏళ్లలో తాము చేసిన అరాచక పాలనలో అప్పుల విషయాన్ని దాచిపెట్టి 6 నెలల్లో రేవంత్ సర్కార్ 25,000 కోట్లకు పైగా అప్పులు చేసిందని సోషల్ మీడియాలో కక్కోలు పెడుతూ తమ దిగజారుడుతనాన్ని బట్టబయలు చేస్తున్నారు. శాసనసభ, లోక్సభ ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్ పార్టీ బట్టలు ఊడదీసి ఉతికి ఆరేసిన వాస్తవాలను కప్పిపుచ్చడానికి నిస్సిగ్గుగా నిందలేస్తుంది. కేసీఆర్ తెలంగాణ ప్రజల నెత్తిన 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు పెడితే 6 నెలల్లో అప్పు దాని మీద వడ్డీ కింద 38,040 కోట్లు తిరిగి చెల్లించింది రేవంత్ సర్కార్. బీఆర్ఎస్ సర్కార్ చేసిన నిర్వాకం వల్ల రోజుకు 191 కోట్లు అప్పులు వడ్డీలకే తిరిగి చెల్లించాల్సిన పరిస్థితి నెలకొంది. ప్రభుత్వం 199 రోజుల్లో తెచ్చిన కొత్త అప్పులు కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులు వడ్డీలు చెల్లించేందుకు సరిపోవటం లేదు. ఇక 2023 డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు 25,118 కోట్లు అప్పు తీసుకుంది. ఇదే వ్యవధిలో గడిచిన 10 ఏళ్లలో చేసిన అప్పులకు 38,040 కోట్ల అసలు వడ్డీ కలిపి కిస్తీ కట్టిందంటే ఆర్థిక పరిస్థితి ఏ స్థాయిలో ఉందో అర్థమవుతుంది. ఆచితూచి అడుగులు వేస్తూ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు రేవంత్ సర్కార్ కింద మీద పడుతుంటే అభివృద్ధి చేయక చేతకాని దత్తమ్మలు అప్పులు మిగిల్చి వెళ్లి దుష్ప్రచారం చేయటాన్ని కాంగ్రెస్ సర్కార్ తూత్పారపడుతుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మా డిప్యూటీ బ్యూరో చీఫ్ సాదిక్ మరింత సమాచారం అందిస్తారు. రైట్ సాదిక్, తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టేసిన అటు కేసీఆర్ ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ సర్కారు పైన నిందలు మోపడం మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ రత్న, 10 ఏళ్ల కేసీఆర్ ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో వందేళ్ల విధ్వంసం జరిగిందని కూడా ముఖ్యమంత్రి revanth reddy చెప్పినట్టు విషయాన్నే స్పష్టంగా కనబడుతుంది. రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం జరిగిన పాట వాస్తవం. 7 లక్షల కోట్ల రూపాయల వరకు కూడా ప్రజలపైన భారం మోపింది. అప్పుల కూబిలోకి రాష్ట్ర ప్రభుత్వాన్ని నెట్టివేశారు గత ప్రభుత్వ పాలకులు. ఇప్పటికే ఇచ్చినటువంటి వడ్డీలకు, అది తెచ్చిన అప్పులకు వడ్డీలకు చేయడంలోనే ఇప్పుడు ప్రస్తుతం సర్కారుకు కత్తి మీద సాములాగా మారుతుంది. అంటే రోజుకు 131 కోట్ల రూపాయల వరకు కూడా అప్పులు వడ్డీ కింద చెల్లిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇట్లా మొత్తంగా చూసినట్టయితే ఇప్పటి వరకు వాళ్ళు 25,118 కోట్ల రూపాయల వరకు కూడా ఇచ్చినటువంటి సందర్భం చూస్తున్నాం. గత ప్రభుత్వం చేసిన అప్పులు వడ్డీతో సహా ఇంకా 38,040 కోట్ల రూపాయల వరకు కూడా ఇంకా మిత్తిలు కట్టాల్సిన ఉంది. అది మరింత భారం పడే అవకాశంతో కనబడుతుంది. కొత్త అప్పులు ప్రభుత్వం తీసుకువస్తున్నప్పటికీ గత ప్రభుత్వానికి పోల్చుకుంటే చాలా తక్కువ తీసుకొస్తున్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవైపు గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం వల్ల, ఆర్థిక క్రమశిక్షణ లేకపోవడం వల్ల ఆర్థిక విధ్వంసానికి సంబంధించిన గాడిలో పెట్టేందుకు రేవంత్ రెడ్డి సర్కారు పూర్తి స్థాయిలో ఆర్థిక క్రమశిక్షణతో మిత్తిలు కడుతూ కిస్తీలు కడుతూ గత ప్రభుత్వానికి సంబంధించిన వడ్డీలకు కడతా ఉంది.
Okay, right.
సో అదే తరహాలో ప్రభుత్వం కూడా ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది. వచ్చేటువంటి బడ్జెట్ సమావేశం సందర్భంగా వివిధ శాఖ సంబంధించిన అధికారులతో చర్చలు, సమీక్షలు జరుపుతున్న నేపథ్యంలో గత ప్రభుత్వం నిర్వాహకం అంతా బయటపడుతున్న సందర్భం కనబడుతుంది. ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా ఆర్థిక క్రమశిక్షణతో కొత్త బడ్జెట్ తయారీలో తలమునకలవుతుంది. మిత్తిలు అంటే గత ప్రభుత్వం చేసిన అప్పులు తగ్గిస్తూనే మరోవైపు ప్రజలపై భారం పడకుండా పూర్తి స్థాయిలో కొత్త బడ్జెట్ రూపకల్పన చేస్తున్నారు.
Right,
రత్న.
right. Thank you Sadiq.